హాయ్ అండి. కొన్ని కొన్ని కర్రీలు కుక్కర్లో చేసుకుంటేనే బాగుంటుందండి. అలాంటి cooker curry ఇప్పుడు నేను చూపించబోతున్నా. కాలీఫ్లవర్లు శుభ్రంగా ఉప్పు పసుపు వేసుకున్న గోరువెచ్చటి నీళ్ళు బాగా కడిగి పురుగుంటే తీసేసి అవి కొన్ని, బీన్స్ కొన్ని, అలానే క్యారెట్, ఉల్లిపాయ, రెండు ఎల్లుల్లిపాయలు, అలానే కొంచెం టమాటా, బంగాళదుంప బంగాళదుంప కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. అలానే రెండు లవంగాలు, అది కూడా కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఉంటే పాలమీగడ, లేకపోతే పెరుగు మీగడ, అది లేకపోతే ఒక చుక్క నెయ్యి. నూనె వద్దు అనుకున్న వాళ్ళకి నూనె కావాలనుకుంటే ఒక్క చుక్క వేయచ్చు. నేనైతే చారుపొడి ఎప్పుడు రెడీగా నిల్వుంచుకుంటా కదా, అది అన్ని కూరలోకి ఇలా వేసేస్తా కదా, సో అదైతే వేసాను. అలానే ఉప్పు పసుపు కారం అన్నీ వేసేసి పాలమీగడ వేసుకోవచ్చు. నేను వేయలేదండి, ఇవాళ లేదు పాలమీగడ. సో కొంచెం ఉండి లేనట్టు ఆయిల్ వేసి ఒక అర గ్లాస్ వాటర్ పోసి పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. పెట్టే ముందు కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఒక్క విజిల్ రాణిస్తే చాలండి, రెండు విజిల్స్ రాణిస్తే బాగా మెత్తగా అయిపోద్ది. ఎప్పుడు నేను ఒకటే రాణిస్తాను అనమాట, చక్కగా ముక్కలు ముక్కలు అలా కనిపిస్తూ ఉంటాయి. ఇవాళ నేను మర్చిపోయి రెండు విజిల్స్ రానిచ్చాను, కొంచెం మెత్తగా అయింది, బట్ నో ప్రాబ్లం, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది డైట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇట్లాంటి కర్రీస్ చపాతీలోకి ఎక్కువ కర్రీ నంచుకున్నాం లేదా హండ్రెడ్ గ్రామ్స్ రైస్లో కూర ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. ట్రై అయితే చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే అయితే లైక్ చేయండి. bachelors అయితే చాలా యూజ్ అవుతుందండి ఇది. బాయ్ అండి.